ఏలూరు జిల్లాలో అసాంఘిక కార్యకలాపాల నిర్మూలనకు హైటెక్ వాహనాలు వినియోగం పోలీసులు సరికొత్త ముందడుగని ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా అసాంఘిక కార్యకలాపాలను పర్యవేక్షించి ఉక్కుపాదం మోపేందుకు విస్తృత చర్యలు చేపడుతున్నామని అన్నారు. పోలీస్ వ్యవస్థను మరింత వేగవంతం చేయడం లక్ష్యంగా ఏలూరు జిల్లా పోలీస్ యంత్రాంగం పలు కీలక నిర్ణయాలు తీసుకున్నామన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ ద్విచక్ర వాహనంపై ర్యాలీగా పోలీస్ కార్యాలయానికి చేరుకున్నారు.
ఈరోజు ఈ 112 మరియు మన ట్రాఫిక్ సేవలు ప్రజలకి చాలా అత్యవసరమైనవి, చాలా ఉపయోగకరమైనవి. ఎక్కువ మంది మనుషులకి, ప్రజలకి పోలీసులతోటి అనుసంధానించేవి ఈ రెండు సేవలు. ఈ రెండు సేవల్ని ఇంకా మంచిగా ప్రజలకి చేరువగా తీసుకురావడానికి government under the direction of honourable CM sir, home minister ma'am and our DGP sir have given almost ఒక 17 బైక్స్ మనకి కొత్త అధునాతనమైన బైక్స్ అందించడం జరిగింది. ఈ బైక్స్ మనం 112 సేవలు త్వరగా అందించడానికి, ఆ సీన్కి త్వరగా రీచ్ అవ్వడానికి, అంతేకాకుండా అత్యవసరమైన సేవలు ట్రాఫిక్ రెగ్యులేషన్ కావచ్చు, ఏదైనా బందోబస్తు విఐపి సెక్యూరిటీ టైంలో కూడా ట్రాఫిక్ క్లియరెన్స్, రోడ్ ఓపెనింగ్ దానికి కూడా చాలా చక్కగా traffic lights with heavy sirens, police ప్రజెన్స్ని ఇనుమడింప చేయడానికి ఈ వాహనాలు అత్యంత ఉపయోగకరంగా ఉంటాయి. మనకు తెలిసిందే, తక్కువ మంది పోలీస్ తోటి.